హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ ఆరోగెంట్ హస్బెండ్ ఎపిసోడ్ నెంబర్ 49. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. జాను, ఇప్పుడు కూడా నీకేం బాధ అనిపించడం లేదా? ఇప్పటికీ నాకు పెళ్లి చేయాలని అనుకుంటున్నావా? ఒక్కసారైనా లిటిల్ కోసమైనా నాతో అని మెల్లిగా అంటుంటే, కాసేపట్లో పెళ్లి పెట్టుకొని పెటాకులు అయిపోయిన దానిని అడుగుతున్నావేంటి హర్షిత్? ఆ రోజు కావాలని ఏరి కోరి తెచ్చుకొని పెళ్లి చేసుకుంటున్నావు. ఈరోజు ఆ అమ్మాయి అదంతా వద్దు అనిపిస్తుందా? ఆ రోజు కావాలనుకుంది ఈరోజు వద్దు అంటున్నావు. ఈరోజు వద్దు అనుకునేది రేపు కావాలనుకుంటున్నావేమో అంటూ రూమ్ నుంచి బయటకు వచ్చేస్తుంది. ఎందుకే నన్ను ఈ మాటలతో చంపేస్తున్నావు? ఈ బాధేంటో తెలిసాక నీకు క్షణం కూడా దూరంగా ఉండాలనిపించడం లేదు. నేను ఆ బాధ భరించలేక కాదు జాను, నాకు దూరంగా నువ్వెంత బాధ భరించావో అనేనా బాధ. ఈరోజు నీ మీద నాకు ఏ హక్కు లేకుండా చేసుకున్నాను. మళ్ళీ ఆ హక్కు తెచ్చుకున్నాకే నువ్వెవరో అందరికీ తెలిసేలా చేస్తాను అని అనుకుంటూ ఉండగానే తన ఫోన్ రింగ్ అవడం చూసి ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తాడు. అవతల ఏం మాట్లాడాలో తెలీదు కానీ ఆ మాటలు విన్నాక హర్ష కళ్ళు కోపంతో ఎర్రపడ్డాయి. అరచేయి గట్టిగా బిగుసుకుంది. ఆ కోపానికి అప్పుడే వాచ్ వెళ్ళి గోడని ముద్దాడి పగిలి నేలను తాకింది. తర్వాత అవతలి వాళ్ళు ఏం చెప్పాడో తెలీదు కానీ ఓ 10 నిమిషాలు మాట్లాడి కాల్ కట్ చేసేస్తాడు. తర్వాత అక్కడే నిలబడి తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నాడు. హర్ష మాటలకి బయటకు వచ్చేసిన జానకి అక్కడే గోడ కానుకొని కళ్ళు మూసుకున్న తను అమ్మ అన్న మాటకి కళ్ళు తెరిచి ఏంటి బంగారం అంటూ నివి ముందు కొంగి అడుగుతుంది. అమ్మా, నేను చాక్లెట్ దగ్గరికి వెళ్ళనా? మరేమో నువ్వు మనం రేపు ఊరెళ్ళిపోతున్నామని చెప్పావు కదా, నాకు చాక్లెట్ దగ్గరికి వెళ్ళాలని ఉంది, నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తానమ్మా. కూతురు అలా అడుగుతుంటే కాదు అనలేక అవును అని చెప్పలేక తనలో తనే చాలా బాధపడుతుంది. అమ్మ వెళ్ళనా చాక్లెట్ దగ్గరికి ప్లీజ్? హా, కానీ ఎక్కువ విసిగించకు, ఈరోజు తన పెళ్ళి కదా అంటూ కిందకి వెళ్ళిపోతుంది.
నివి రూమ్లోకి వెళ్ళేసరికి హర్ష బాల్కనీలో అటువైపు తిరిగి నిలబడ్డాడు. అక్కడికొచ్చిన నివి వెనక నుంచి హర్ష కాళ్ళ మీద చిన్నగా స్లాప్ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది. ఆలోచనలో ఉన్న హర్ష నివి వచ్చి కొట్టి పరిగెడుతూ వెళ్ళడం చూసి అప్పటి వరకు ఉన్న కోపం అంతా పోయి చిన్న స్మైల్ వచ్చి చేరుతుంది. నివి అలా వెళ్ళగానే మళ్ళీ చూడనట్టు ముందుకు తిరుగుతాడు. నివి మళ్ళీ వచ్చి కొట్టిపోతుంటే వెనక్కి తిరుగుతాడు. లిటిల్ అంటూ చాక్లెట్ అంటూ నివి ఆ కాలుని చుట్టేస్తుంది. ఓ లిటిల్ ఎప్పుడొచ్చింది, నాకు తెలియనే లేదు అంటూ తన ముందు మోకాళ్ళ మీద కూర్చుంటాడు. హాహా, మరేమో నేనెప్పుడో అంటే ఎప్పుడో వచ్చేశాను. చాక్లెట్ ఈరోజు నీ పెళ్ళంట కదా, పెళ్ళి తర్వాత నువ్వు నన్ను మర్చిపోతావా చాక్లెట్? హా, ఈ బంగారాన్ని నేనెందుకు మర్చిపోతాను? అయినా అలా నీకెవరు చెప్పారు? మరి మా అమ్మ చెప్పింది చాక్లెట్. నీకు పెళ్ళవుతుంది కదా, అందుకే నీతో మాట్లాడకూడదని చెప్పింది. ఇంకేం చెప్పింది మీ అమ్మ అంటూ కొంచెం కోపంగా అడుగుతాడు, తనకు దూరం చెయ్యాలని చూస్తుందనేసి. చాలా అంటే చాలా చాక్లెట్. మరి నేను నీ కోసం ఒకటి తీసుకొచ్చాను చాక్లెట్, అది నా డాడీ కోసం దాచిపెట్టాను, కానీ నీకు ఇచ్చేయాలనిపిస్తుంది, అందుకే ఇచ్చేస్తున్నా. నాకు ఇచ్చేస్తావా లిటిల్? సరే ఇవ్వు అని అనగానే నివి పెన్ హర్ష చేతిలో పెట్టి, బావుందా? మా డాడీకి పెన్స్ అంటే చాలా ఇష్టమంట, మా అమ్మ చెప్పింది. మా డాడీ కోసం తీసుకున్నా కానీ నువ్వు తీసుకో. ప్రేమగా గుండెలకు హత్తుకొని అంతే ఉండిపోతాడు. చాక్లెట్ నన్ను మర్చిపోవు కదా, నన్ను గుర్తు పెట్టుకుంటావా అంటూ అడుగుతుంది నివి. నివి అలా అడుగుతుంటే నివి గొంతులో బాధ తెలుస్తుంటే, తనని చూసి కళ్ళల్లో నీళ్లు జారుతుంటే, లిటిల్ ఏంటి బంగారం నువ్వేడుస్తున్నావా? నువ్వెప్పుడూ ఏడవకూడదు అంటూ కళ్ళు తుడిచి ఎత్తుకొని లోపలికి తీసుకెళ్ళి బెడ్పై కూర్చోపెట్టి తన ముందు కింద కూర్చొని తన పాదాలు పట్టుకొని ముద్దాడుతూ, నిన్నెందుకు మర్చిపోతాను లిటిల్, అయినా ఈ అప్పగింతలేంటి లిటిల్, నాకు మళ్ళీ కనిపించినట్టు మాట్లాడుతున్నావు? నివి ఏడుస్తూ, మరేమో అమ్మ నన్ను ఇక్కడి నుంచి రేపు ఎక్కడికో తీసుకెళ్ళిపోతుందంట, అక్కడ నేను అమ్మ మాత్రమే ఉంటామంట, కానీ నాకు నిన్ను వదిలి వెళ్ళాలని లేదు చాక్లెట్.
రోజు నీతో ఆడుకోవాలని ఉంది, కానీ మా అమ్మ నన్ను తీసుకెళ్ళిపోతుందిగా. నివి చెప్పిన మాటలు అన్నీ వింటూ, జాను నా పెళ్లి చేసి పెద్ద త్యాగశీలిలాగా అందరికీ దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటున్నావా? నా నుంచి నువ్వెప్పటికీ దూరం కాలేవు. మన బంధాన్ని కలిపింది నా కూతురు. మా అమ్మ ఉండగా నువ్వు నాకు మళ్ళీ దూరం కావు, దూరం చేసుకోను అని అనుకుంటూ నివి చేతులు తన చేతిలోకి తీసుకొని, లిటిల్, దానికి నువ్వు బాధపడుతున్నావా? మీ అమ్మ చెప్పినట్టు నువ్వెక్కడికి వెళ్ళవు, నాతోనే ఉంటావు. నీకు నేను మొన్న ఏం చెప్పాను? ఈరోజు మీ నాన్నని చూపిస్తానని చెప్పానా లేదా? మర్చిపోయావా? ఈరోజు మీ నాన్న నీకు కనిపిస్తాడు. మీ నాన్న వచ్చాక మీ నాన్నకు చెప్పి మీ అమ్మను మీ నాన్నకు దూరంగా వెళ్ళొద్దని చెప్పు. అప్పుడు నువ్వు, నేను, అమ్మ అందరం కలిసి ఒకే చోట ఉండొచ్చు, సరేనా? చాక్లెట్, నిజంగానే మా నాన్న ఈరోజు వస్తాడా? నీకు నేను ఎప్పుడైనా అబద్ధం చెప్పానా? లేదు కదా. ఈరోజు మీ నాన్న తప్పకుండా వస్తాడు. మీ నాన్న వస్తే నువ్వేం చేస్తావు? లిటిల్, నన్ను వదిలేసి మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోతావా? అమ్మో పొసెసివ్నెస్. ఇక్కడ చాక్లెట్ అండ్ తన ఫాదర్ రెండు నువ్వే కదా హర్ష, ఇంకా ఎందుకు అడుగుతావు? లేదు, నిన్ను నాతో మా నాన్న దగ్గరికి తీసుకెళ్ళి నేను మా నాన్నకు చూపిస్తాను. నాన్న నాన్న, నా ఫ్రెండ్ చాక్లెట్ నన్ను రోజూ ఆడిస్తాడు, నాకేం కావాలంటే అది కొనిపిస్తాడు, నన్ను నాన్నలాగా చూసుకుంటాడు అని చెప్తాను అంటూ అనగానే తన చేతుల్లో మొహం పెట్టి నా బంగారం అని ముద్దు ముద్దు మాటలతో నీతో ఆనందంగా గడపాల్సిన ప్రతిక్షణం నేనే దూరం చేసుకున్న బంగారం అని ఒక పక్క ఆనందం బాధ రెండూ కలిపి వస్తుంటే అలానే ఉండిపోతాడు. చాక్లెట్ నన్ను ఏడవకు అంటూ నువ్వేడుస్తావేంటి అంటూ హర్ష కళ్ళు తుడుస్తూ హర్ష బుగ్గ మీద ముద్దు పెడుతుంది. నేను ఏడవడం కాదు, కానీ నేనిప్పుడు చెప్పిన విషయం ఎవరికీ చెప్పకు, టాప్ సీక్రెట్, మన ఇద్దరి మధ్య ఉండాలి, సరేనా? హా అలానే అంటూ తల ఊపుతుంది. గుడ్, మరి నేను నీకు ముద్దు పెట్టేదా లిటిల్? నువ్వేనా పెట్టేది? నేను అంటూ నివి బుగ్గ మీద కిస్ చేస్తుండడంతో జానకి హర్ష చేతిలో ఉన్న నివిని తన వైపుకు లాగేసుకుంటుంది. జానకి చేసిన దానికి కాస్త ఫీల్ అవుతూ చూస్తాడు. జాను, నివి నిన్ను శ్రావ్య అత్త పిలుస్తుంది, వెళ్ళు. హర్షిత్ ఏం చేస్తున్నారు? నివిని ఇప్పటికీ చేసింది చాలు, ఇంకా ఇంకా మీరు దానికి ఇలా ప్రేమను పంచితే రేపది దూరం అయ్యాక దాన్ని సముదాయించే ఓపిక నాకు లేదు.
నాకు దూరం అవ్వడానికి అదేమీ పరాయి పిల్ల కాదు అంటూ జానకి బుగ్గ మీద కిస్ చేస్తాడు. కోపంగా చూస్తూ ఏం చేస్తున్నావు? అది కూడా తెలియకుండానే ఐఏఎస్ అయిపోయావా? దీన్ని ముద్దు అంటారు. ఇంకా కిస్, చుమ్మా ఇలా చాలా భాషల్లో చాలా చాలా అంటారు. పోనీ ఇంకోటి ఇవ్వనా? అప్పుడు తెలుస్తుంది. నేను ఇదేంటి అని అడగలేదు, నాకెందుకు పెడుతున్నావని అడుగుతున్నా. మరి నీకు కాక వెళ్ళి పక్కోడి పెళ్ళానికి పెట్టమంటావా? అది నాకు ఆవిడికి అస్సలు బాగోదు. అది సరే కానీ ఏంటి లిటిల్ దగ్గర ఆంటీ పెళ్ళి వెళ్ళొద్దు అంటూ కారు కూతలు కూస్తున్నావంట? కారు బస్సు కూతలు నాకేం రావు, అయినా నీతో డిస్కషన్ వేస్ట్ అంటూ వెళ్ళడానికి వెనక్కి తిరుగుతుంది. జాను ఒక్క నిమిషం అంటూ ఆ ప్యాకెట్ తీసుకొచ్చి జానకి ముందు పెడుతూ, పెళ్లిలో నువ్వు లిటిల్ ఇవే వేసుకోవాలి, నాకేం అవసరం లేదు, నాకున్నాయి, రేపు మీ ఆవిడికి ఇవ్వండి. నేను అదే చేస్తున్నా కానీ అదే జాను, అలా సీరియస్గా చూడకు. ఉరిశిక్ష పడ్డ ఖైదీకి కూడా ఆఖరి కోరిక ఏంటి అని అడుగుతారు. ఇదే నా ఆఖరి కోరిక అనుకో. అంతవరకు పంతంగా ఉన్న హర్ష అలా అనగానే తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగేశాయి. ఇంకా ఎక్కువగా మాట్లాడడం ఇష్టం లేక ప్యాకెట్ తీసుకొని బయటకు వెళ్తూ, జాను ఆ చీరే నువ్వే కట్టుకోవాలి అన్న హర్ష మాటలు వింటూ కిందకు వెళ్ళిపోయింది. ఎవరి ఆలోచనలో వాళ్ళున్నారు. సమయం గడిచే కొద్దీ ఈ పెళ్ళి అవుతుందా లేదా అంటూ తారా నా పెళ్ళి అవ్వాలి అంటూ హర్ష, పెళ్ళి అవ్వగానే ఊరి విడిచి వెళ్ళిపోయే పనిలో జానకి. జానకికి ఫోన్ వస్తే ఇప్పుడే వస్తానంటూ బయటకు వెళ్ళి అక్కడ ఇంటి దగ్గర ఉన్న మూర్తిగారి దగ్గరికి వెళ్తుంది. మూర్తిగారు, మేడం మీరు సెలవు అని చెప్పి మొత్తంగా ట్రాన్స్ఫర్ చేయించుకొని వెళ్ళిపోతున్నారా? మీరొచ్చాకే మన డిస్టిక్ సవ్యంగా ఉంది. అలాంటిది మీరు. ఏదీ శాశ్వతం కాదు మూర్తిగారు, నేను కాకపోతే ఏంటి, ఆ పోస్ట్లో ఇంకెవరున్నా అలానే చేస్తారు. ఈ విషయం బయటికి తెలియనివ్వకండి అంటూ తన చేతిలో ఉన్న ట్రాన్స్ఫర్ ఆర్డర్ తీసుకొని, నేను ఎక్కడికి వెళ్ళేది ఎవరికీ తెలియకూడదు, ఇదే నా రిక్వెస్ట్ అనుకోండి. నాకు హెల్ప్ చేస్తారా? ట్రైన్ టికెట్స్ తీసుకొస్తారా? పెళ్లి టైం కుదరడం లేదు. అయ్యో మేడం, అంతలా అడగాల? నేను ఇప్పుడే వెళ్తాను. నేను మీ మేడం కాదు ఇప్పుడు మూర్తిగారు, జానకి అనండి చాలు. మీకన్నా చిన్నదాన్ని, మర్యాద వయసుకు కాదు మేడం, మనిషికి, వాళ్ళు చేసే పనులకు ఇవ్వాలి. మాకు మీరు ఏం కాకపోయినా మాకెప్పుడు మేడం అంతే అంటూ వెళ్ళిపోతాడు బాధగా. నాకు ఇంతమంది అభిమానం నుంచి వెళ్ళాలని లేదు, కానీ నేను ఇంకా ఇక్కడే ఉంటే నా కూతురు కూడా నాలాగే బాధపడాలి, అందుకే తప్పడం లేదు.
పెళ్లి మండపం అలకరిస్తూ ఉంటే దూరంగా ఉండి దానిని చూస్తూ ఉంది. ఆ మండపం ముందు ఆనందంగా నవ్వుతూ ఆడుకుంటూ ఉంది నివి. ఇంతకు ముందు వరకు డల్గా ఉన్నా ఇప్పుడు నవ్వుతుంటే ఆనందంగా ఉన్నదానికి కారణం హర్ష. రేపు హర్ష పక్కన లేకపోతే ఆ నవ్వు చూస్తానా? దానికి తెలియని ఆ ప్రేమ బంధం మర్చిపోయేలా చేయగలనా అని తనలో తాను ఎన్నో ప్రశ్నలు వేసుకుంటూ ఉంది. హే, ప్రాబల్లీ ఇలాంటి పెళ్ళి ఎక్కడా జరగదు అనుకుంటా. భార్య అని ఎవరికీ తెలియకుండానే తనకి దూరం అయ్యాను. ఇప్పుడు నేనే దగ్గరుండి తన పెళ్లి చేయడం, భార్య తన పెళ్లి పెద్ద అవటం బహుశా నేనే. జానకి ఇంకా ఇలానే ఉన్నావేంటి? ముహూర్తం టైం అవుతుంది, ఇవన్నీ వాళ్ళు చూసుకుంటారులే, జానకి నువ్వు వెళ్ళి రెడీ అవ్వు అని అనగానే అప్పటికీ ముహూర్తానికి ఇంకాస్త టైం ఉండడంతో రెడీ అవ్వడానికి వెళ్ళిపోయి ఫస్ట్ నివిని రెడీ చేసి నెక్స్ట్ తను కూడా రెడీ అవుతుంది. హర్ష ఇచ్చినవన్నీ లాగేసుకున్నావు, మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నావా అని అనుకుంటూ రెడీ అయ్యి బయటకు వస్తుంది. వైట్ కలర్ శారీకి గంధం కలర్ అంచుతో గోల్డ్ కలర్ డిజైన్ వేసి అచ్చం పెళ్లి కూతురికి ఎక్కడా తీసిపోనట్టు, చూసే వాళ్ళకి ఎవరికైనా పెళ్లి తనకేనా అన్నట్టు ఆ చీరలో వెలిగిపోతుంది జానకి. సింపుల్గా రెడీ అయినా కూడా ఆ కలర్ కాంబినేషన్ జానకి మెరిసిపోయేలా ఉంది. వారేవా జానకి, కొత్త పెళ్లి కూతురులా ఉన్నావు, చాలా బాగున్నావు అంటున్న శ్రావ్య మాటలకి చిన్నగా నవ్వుతూ, ఇప్పుడు మీ వదినకి పెళ్ళి, నాకు కాదు అంటూ జూకాలు తీసుకుని తారాకి పెడుతుంది. అవుననుకో, కానీ నువ్వలా ఉన్నావంటున్నా, దిష్టి చుక్క పెళ్లి కూతురికి కాదు నీకు పెట్టాలి. వాళ్ళ మాటలు వింటూ ఈ టెన్షన్లో నాకు పెళ్ళన్న ఎంజాయ్మెంట్ కూడా లేకుండా పోయింది. నిజంగా ఇదేంటి దానికి పెళ్ళి అన్నట్టుంది అని మనసులో అనుకుంటూ, ఈ ఉల్లాస్ ఏం చేశాడో తెలియడం లేదు, ఈ పెళ్ళైపోతే చాలు అనుకుంటూ వాళ్ళు రెడీ చేస్తూ ఉంటే సైలెంట్గా ఉంది తార. పెళ్లి ముహూర్తం టైం అవ్వడంతో హర్ష పెళ్లి పీటల మీద కూర్చొని ఉన్నాడు. ఎంత ఫ్రీగా ఉందామనుకున్నా ఏదో తెలియని భయం మాత్రం ఉంది. కాసేపటికి పెళ్లి కూతుర్ని తీసుకురమ్మని చెప్పడంతో తారాని కూడా తీసుకొచ్చి హర్ష పక్కన కూర్చోపెడతారు. తార టెన్షన్ అవుతూ ఉన్నా ఇంతవరకు వచ్చిన పెళ్లి ఆగిపోదు అనే ధైర్యంతో హాయిగా ఉంది. అందరూ ఆ పెళ్లిని చూస్తూ ఉన్నారు. కానీ వాళ్ళల్లో ఒక్కరు మాత్రం పెళ్లిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని కన్నా పెళ్లి కూతురు వెనకే నిలబడిన జానకిని చూస్తూ ఉంది. తన మొహంలో బాధ కోసం వెతుకుతుంది. కానీ దానికి ముందు నుంచి సిద్ధంగా ఉన్న జానకిలో అలాంటి బాధ తెలియకపోతుంటే ఆ కళ్ళు కోపంగా చూస్తున్నాయి వాళ్ళని. పక్కనే తను పట్టుకున్న చేతిని గట్టిగా నొక్కేస్తుంది శ్రావణి.
అమ్మా, నాకు తెలియకుండా నేను బయటకు వచ్చేసిన తర్వాత నీ మాజీ అల్లుణ్ణి కలిసి నిజం చెప్పి జానకి కాపురం నిలబెట్టాలనుకున్నావా? నేనుండగా అలా జరుగుతుందనుకున్నావా? ఇంత చేసినా అది ఇంకా ఏడవడం లేదు. ఏం చేస్తే అది ఏడుస్తుంది? దానికోసం ఇలా మారువేషం వేసుకుని వచ్చాను. దాని ఏడుపు చూడాలని వచ్చాను. ఏడుస్తూ ఉంటుందనుకుంటే అదేంటమ్మా ఏడవడం లేదు? నువ్వేమో అది బాధపడుతుంది అంటూ నన్ను బాధ పెట్టడానికి వచ్చేసావు. నీకదంటే ఎంత ప్రేమ అనేది నాకు ఇప్పుడే తెలుస్తుంది. నీకు నాకన్నా నీ మొగుడు కన్నా అదంటేనే కదా ప్రేమ. అయితే నీకు మొగుడెందుకు? మెళ్ళో తాళెందుకు? తీసేస్తే పోలా? శ్రావణి అనుకు, నేను నిజం చెప్పడానికి రాలేదు. నువ్వే అన్నావు కదా పెళ్లిలో జానకి బాధపడుతుందనేసి. ఆ బాధ చూద్దామని వచ్చాను. అప్పుడన్నా నువ్వు నన్ను నమ్ముతావని వచ్చాను. ఇది నిజం. ఆ రోజు నువ్వు మీ నాన్నని తల మీద కొట్టినప్పుడే నేను కూడా మారిపోయాను. అవునా? అయితే సైలెంట్గా ఈ పెళ్లి చూడు. శ్రావణి, అమ్మా, అప్పుడే శ్రావణి నాన్న బాగుంటాడు. ఇప్పుడు శ్రావణి పగ తీరిపోతుంది. శ్రావణి గెలవబోతుంది. అందరి ముందు ఆ రోజు నన్ను ఓడిపోయేలా చేసి దాన్ని మెళ్ళో తాళి కట్టినోడు ఇప్పుడు నన్ను గెలిచేలా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంకో దాన్ని పెళ్లి చేసుకొని దీనికి ఏడుపు మిగిల్చి నన్ను గెలిపిస్తున్నాడు అంటూ పెద్దగా నవ్వబోతూ మహేష్ తనని ఆపడంతో నవ్వు ఆపేసి కసిగా చూస్తుంది. జానకిని సర్దార్ గెటప్లో ఉన్న శ్రావణి, ఓహో, పెళ్లికి వేషం వేసుకొని వచ్చావా? వేషాలు వేయడానికి? ఎదురుగా నివి పక్కనే రాహుల్, ఆ పక్కనే చింటూ కూర్చొని ఆడుకుంటూ ఆ పెళ్లిని చూస్తున్నారు. ఆనందరావు ఎప్పటి నుంచో అనుకునేది అవుతున్నందుకు ఆనందంగా చూస్తున్నాడు. ఆనందరావు ఇంట్లో పెళ్లి అనేసరికి పెద్ద పెద్ద వాళ్ళందరూ పెళ్లికొచ్చారు. Evening time and open area మండపం ఆ లైట్ వెలుగులకు అందంగా దగదగలాడుతుంది మండపం. హాయ్ హలో, మళ్ళీ welcome to అలా కావేరిలో. నేను మీకోసం స్పెషల్ వీడియో, మా అబ్బాయి పెళ్లి వీడియో చూపిస్తున్నా. మీరు తప్పకుండా మిస్ అవ్వకుండా చూడాలి. లైవ్ కవరేజ్ అన్నమాట. నేను చాలా రిస్క్ చేసి షూట్ చేస్తున్నా కాబట్టి నాకు లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. అలానే పక్కనే ఉన్న నా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. నన్ను గుర్తుపెట్టుకోండి. అలా కావేరిలో నేను అందంగా ఉన్నాను కదా, దీనికి కారణం నా అందం, నా నేచురల్ టిప్స్. అవన్నీ కూడా స్పెషల్ వీడియో చేస్తాను. అదేనండి నా హోమ్ టూర్ అన్నమాట.
ఇప్పుడు ఈ పెళ్లి చూసేయండి అంటూ తన మొబైల్లో మాట్లాడి మెల్లిగా మొబైల్లో పెళ్లి రికార్డ్ అయ్యేలా ఆపుసోపాలు పడుతూ పెళ్లి చేస్తుంది. అదే అదే చూస్తూ చూపిస్తుంది అందరికీ, తన ఫ్యాన్స్కి. అందరూ కూడా విజువల్గా చూడాలి అనుకుంటే మీకు తెలుసుగా, అలా కావేరిలో అంట చూడండి, నేను అందులోనే చూస్తాను. ఆనందరావు మీద గెలవబోతున్నందుకు ఆనందంగా ఉన్నాడు జేపీ. ఆనందరావు ప్రతి దాంట్లో గెలిచావు, కానీ కొడుకు పెళ్లిలో ఓడిపోతున్నావంటూ మనసులో అనుకుంటూ హర్ష కాళ్ళు కడుగుతాడు. పెళ్లిలో జరిగే ఒక్కో తంతు తనకి ఇంకా హర్ష మీద ఎలాంటి హక్కు లేదన్నట్టు గుర్తు చేస్తుంది జానకికి. అగ్నిసాక్షిగా వేసిన మూడు ముళ్లే తెగిపోతే ఇంకా నీకు అతనికి ఏం సంబంధం పిచ్చిదానా అన్నట్టు ఆ అగ్ని కూడా తనని వెక్కిరిస్తున్నట్టుగా ఉంది తనకు. సప్తపదికి అర్థం తెలియకుండానే అతనితో ఏడడుగులు వెయ్యకుండానే ప్రయాణం మొదలుపెట్టి మధ్యలోనే ఆపేసిన నీకు హక్కేముంది? ఆనాడు రాముడు లోకపావదానికి తల వంచి జానకిని అగ్నిప్రవేశం చేయించాడు. లోకం వేసే నిందకు భయపడి అడవుల పాలు చేశాడు. జంట అంటే జానకి రాములు అంటారు, కానీ నిజానికి జానకి రాములు కలిసింది ఏనాడు లేదు. వాళ్ళ మధ్య ఎడబాటు మాత్రమే మిగిలింది. నిజాన్ని నిరూపించుకొని ఆ జానకి రామునికి దూరమైతే నిజం తెలిసి కూడా చెప్పకుండా నువ్వు దూరం అవుతున్నావు ఆ రాముడికి. నమ్మకమున్న అవకాశం లేదు. నీ రాముడు నమ్ముతాను అంటున్నా నువ్వే అవకాశం ఇవ్వడం లేదు. ఇది నీకు నువ్వే వేసుకుంటున్న శిక్ష. నిన్ను నువ్వు ఏమైనా చేసుకునే హక్కుంది, కానీ కల్మషం లేదు. తెలియని నీ బిడ్డకు ఏ సమాధానం చెప్తావు? ఆలోచించు జానకి అంటూ తన మదిలో అంతర్మదనం జరుగుతూ ఉంది. ఆ రోజు అమ్మవారినే నాకెందుకు అన్యాయం చేశావని ప్రశ్నించావు. మరప్పుడు నీకు నిజం తెలియదు, కానీ ఇప్పుడు తెలిసి ఎందుకు చెప్పడం? తెలియక మూర్ఖంగా తను విడిపోతే తెలిసి మూర్ఖంగా నువ్వు చేస్తున్నావు కదా. ఇద్దరికి ఏం తేడా ఉంది? ఇప్పుడు జరిగే దానిలో తప్పు నీదా తనదా? తనకు నిజం చెప్తే అర్థం చేసుకునేవాడు కాదంటావా? నిన్ను ప్రేమించినవాడు ఇప్పుడు కావాలి అనుకుంటున్నాడు, మరెందుకు నీకు నువ్వే అన్నీ చేసుకుంటున్నావు అంటూ ఓ పక్క అడుగుతుంటే, నిజమే కాదు అనడం లేదు, కానీ తప్పు చేశానంటూ అన్న మాటలు మర్చిపోవడం సాధ్యమేనా? ఈరోజు కూతురు కోసం కావాలి అంటున్నాడు, అది కూడా నాటకం అయ్యి నీ బిడ్డని నీకు దూరం చేస్తే ఆ రోజు అన్నట్టు నువ్వు మళ్ళీ ఒంటరిగా మిగలాలి జానకి, ఆలోచించుకో.
ఒక దెబ్బ కొట్టినా తగ్గిపోతుంది కానీ మాట మాట అంతే ఉంటుంది అన్న మాటలు చిన్న విషయం కాదు. గుండెల్ని పిండేసి మాటకు ఒకవేళ నిజం తెలిసి తన తప్పు తెలుసుకున్నా కూడా ఆ మాటలు తిరిగొస్తాయా? నువ్వు తన భార్య కంటే ముందు ఆడదానివి. ఒకవేళ నిజంగా మారినా కూడా మళ్ళీ క్షమిస్తావా? నీ ప్రమేయం లేకుండా నీ జీవితాన్ని ప్రతిసారి తన చేతుల్లోకి తీసుకున్నాడు. చివరికి నిన్న అమానుషం చేశాడు. అయినా కూడా ఇంకా తన మీద నీకు ప్రేమ చావలేదా? అలాంటి వాళ్ళకి శిక్ష లేదా? క్షమించి వదిలేస్తే భార్యగా ఓడిపోయినా నువ్వు మనిషిగా కూడా ఓడిపోయినట్టే జానకి. మళ్ళీ తనతో కలిసి బ్రతకలేవు. ఈ క్షణం అంతా అయిపోయింది, మర్చిపో. అయినా అగ్నిసాక్షిగా కట్టిన తాళి లేదు. చట్టపరంగా విడిపోయావు. ఇంకా ఎలా అవుతావు తనకి భార్యవు? మారిపోగలనా అని మాత్రం అనుకోకు. ఎవరికీ తెలియని మీ బంధం ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. జానకి, నువ్వు తన భార్యగా ఎప్పుడో దూరమయ్యావు. కేవలం తల్లిగా మాత్రమే ఉన్నావు. నీకు నివి మాత్రమే అంటూ ఇంకో పక్క తనను తనే వేధిస్తుంది. ఈ ఆలోచనల్లో ఉండే ఆ పెళ్లి తంతులు చూస్తూ ఉంది. జానకి, ఏం ఆలోచిస్తున్నావు? పెళ్లి చూడు అన్న శ్రావ్య మాటకి తేరుకొని గణపతి పూజ చేస్తున్న హర్ష వైపు చూస్తుంది. ప్రశాంతంగా నవ్వుతూ పూజ చేస్తున్న హర్షని చూడగానే ఆ క్షణం మనసు మెలిపెట్టినట్టుంది తనకి. హర్ష మాత్రం చాలా కూల్గా పూజారి చెప్పే పనులన్నీ చేస్తూ ఉన్నాడు. తన ఆనందం ఏ సునామీకి దారితీస్తుందో తెలియని తార హర్ష ఫేస్లో స్మైల్ చూసి హర్ష కూడా కాంప్రమైజ్ అయ్యాడులే అని హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అనుకున్న పెళ్లి ముహూర్తం టైం అవ్వడంతో పంతులు తాలిబొట్టు హర్ష చేతికిచ్చి మాంగళ్యధారణ చెయ్యమంటూ తార వెనకే ఉన్న జానకిని తన జడ పట్టుకోమని అనగానే జానకి ముందు కొంగి అలానే చేసింది. తన చేతిలోకి తీసుకున్న మాంగళ్యాన్ని చూస్తూ, జాను, ఇప్పుడు నేను చేసేది తప్పో ఒప్పో నాకు తెలీదు, కానీ నాకు నువ్వు కావాలి అంతే జాను. జీవితాంతం నీకు దూరంగా బ్రతికే శిక్ష నాకు నేను వేసుకోను అంటూ ఆ తాళిని చూస్తుంటే బలవంతాన ఆ రోజు కట్టడం, అంతే బలవంతంగా జానకి మెళ్ళో తాళి తెంచేయడం, నిస్పృహగా ఉన్న జానకిని చూసి ఈరోజు నవ్వుతూ వెళ్ళిపోవడం అన్నీ గుర్తొస్తుంటే, జాను, నేను చేసిన తప్పు నేనే సరిదిద్దుకుంటాను, నన్ను క్షమించకపోయినా పర్లేదు కానీ నాకు వేరే దారి లేదు అంటూ పైకి లేచి ముందుకు వంగి తాళి తార మెడ వరకు తీసుకొచ్చాడు. ఇంకో 2 క్షణాల్లో తను అనుకున్నది సాధిస్తున్నా అంటూ తార ఆనందంగా చూస్తుంది. కొడుకు పెళ్లి చూస్తున్నా అంటూ ఆనందరావు లైవ్ కవరేజ్ ఇస్తూ కావేరి, కోపం అక్కసు పంతం కలగలిపి శ్రావణి, ఆ రోజు నా పెళ్లి కాకుండా చేశావు ఇప్పుడు అంటూ నవ్వుకుంటూ మహేష్. కళ్ళ ముందే కూతురు జీవితం నాశనం అవుతున్నా ఏం చెయ్యలేని అసమర్థురాలుగా లక్ష్మీగారు. అందరూ ఆ పెళ్లిని చూస్తూ ఉన్నారు. తారా మెళ్ళో హర్ష తాళి కట్టడం చూస్తూ ఇంకా చూడలేక కళ్ళు మూసేసుకుంది. అది బాధ వల్లనో లేదా ఇంకేమన్నా ఫీలింగ్ అనేది మనకే కాదు తనకే అర్థం కావడం లేదు జానకికి. హర్ష చేతిలో తాళి చూసి ఇంకాసేపే అని సంబరపడుతూ ఆనందపడుతుంది తార. తార ముందు కొంగిన హర్ష తార మెడ వరకు తాళిని తీసుకెళ్లి రెప్పపాటులో జానకి మెళ్ళో తాళి కట్టేస్తాడు. కళ్ళు మూసుకున్న జానకికి తన మెడ మీద తగులుతున్న చేతుల స్పర్శకి కళ్ళు తెరిచిన జానకి తన మెళ్ళో తాళి కడుతున్న హర్షని చూడగానే షాక్ అవుతూ అలానే నిలబడిపోతుంది. జాను, I'm sorry, నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు. I don't want leave you Janu అనుకుంటూ తన మెళ్ళో మూడు ముళ్ళు వేసేస్తాడు. జానకి కలగనలేనిది అనుకోనిది జరుగుతుంటే షాక్గా ఏమాత్రం రియాక్ట్ అవ్వకుండా హర్షని చూస్తుంది. మూడు ముళ్ళు వేసిన హర్ష తననే చూస్తున్న జానకిని చూస్తూ జాను I love you అంటూ ఇప్పుడు నువ్వే నా భార్య అంటూ నవ్వుతూ చెప్తాడు. అప్పటికి తేరుకున్న జానకి హర్షని చూస్తూ ఫస్ట్ టైం హర్ష చెంప మీద లాగిపెట్టి గట్టిగా కొడుతుంది. ఎలాంటి భావం లేకుండా హర్ష జానకి కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. సో హర్ష జానకి పెళ్లి జరిగిపోయింది. మరి ఇక జానకి యాక్సెప్ట్ చేస్తుందా లేదా మళ్ళీ షరా మామూలుగానే హర్షకి దూరంగా ఉంటుందా? నెక్స్ట్ తార ఏంటి, తార ఏం చేయబోతుంది, శ్రావణి ఏం చేయబోతుంది అనేది ఇప్పటి నుంచి స్టోరీ అనేది ఒక రేంజ్లో ఉంటుంది. అంటే ఆల్రెడీ చూసిన వాళ్ళకైతే తెలుసుంటుంది, చూడని వాళ్ళకైతే చెప్తున్నాను. ఓకే, ఇక రెగ్యులర్గా ఈ స్టోరీ ఇప్పటి నుంచి కంటిన్యూస్గా అప్లోడ్ చేసేస్తాను. ఏ టైం అయినా సరే డైలీ 8కి అప్లోడ్ చేస్తా కదా, కొంచెం 8 నుంచి 9, 9:30 లోపు అయినా సరే కంపల్సరీ ఎపిసోడ్ మాత్రం డిలే చేయను, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఇక ఈ ఎపిసోడ్ గురించి నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వెళ్ళేటప్పుడు ఎవరు లైక్ చేయకపోతే లైక్ చేయండి. Okay, thank you.